ఇంగ్లాండ్ ఇండియా మధ్య జరుగుతున్న మొదటి టెస్ట్లో టీమిండియా మిడిల్ ఆర్డర్ టైలెండర్స్ దారుణంగా విఫలమయ్యారు. మొదటి ఇన్నింగ్స్లో భారత్ 600 పరుగులు చేస్తుందని అందరూ అనుకున్నా మిడిల్ ఆర్డర్ విఫలమవడంతో 471కే ఆలౌట్ అయింది. ఇక ఇంగ్లాండ్ 350 లోపే ఆలౌట్ అవుతుందనుకుంటే 465 పరుగులు చేసింది. ఎందుకంటే ఆ టీం మిడిల్ ఆర్డర్ టైలెండర్స్ అద్భుతంగా రాణించడమే. ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ అంతంత మాత్రంగా ఆడినా మిడిల్ ఆర్డర్ రాణించడంతో భారత్కు 6 పరుగుల ఆధిక్యమే దక్కింది. టీమిండియా తొలి ఇన్నింగ్స్లో మొదటి 4 వికెట్ల నష్టానికి 430 పరుగులు చేసింది. దాంతో భారత్ 600కు పైగా పరుగులు సాధించడం సులువనే అందరూ అనుకున్నారు. కానీ ఆ తర్వాత కేవలం 41 పరుగులు మాత్రమే చేసి టీమిండియా ఆల్అవుట్ అయింది. మిడిల్ ఆర్డర్ టైలెండర్ బ్యాటర్లైన కరుణ్ నాయర్, రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్, జస్ప్రీత్ బుమ్రా, సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ కలిపి కేవలం 15 పరుగులే చేశారు. ఆఖరి ఆరుగురు బ్యాటర్లు కలిపి కేవలం 15 పరుగులే చేయడంతో భారత్ 471 పరుగులకు ఆలౌట్ అయింది. తర్వాత ఇంగ్లాండ్ ఇన్నింగ్స్లో తొలి 4 వికెట్ల నష్టానికి ఆ జట్టు 225 పరుగులు మాత్రమే చేసింది. ఆఖరి 6 వికెట్లు భాగస్వామ్యం ఏకంగా 240 పరుగులు. దాంతో 350 పరుగుల్లోపే ఆలౌట్ అవుతుంది అనుకున్న ఇంగ్లాండ్ 465 పరుగులు చేయగలిగింది. Stokes, Jamie Smith, Chris Woakes, Brydon Carse ఆఖర్లో ఇంగ్లాండ్కు భారీ స్కోర్ రావడానికి సహాయపడగా Harry Brook, Ollie Pope, Ben Duckett మ్యాచ్ని నిలబెట్టారు. England middle order tailenders batting చూసిన తర్వాత టీమిండియాపై నెట్టింటా విమర్శలు వస్తున్నాయి. కరుణ్ నాయర్ చాలా కాలం తర్వాత జట్టులో చోటు సంపాదించినప్పటికీ తనను తాను నిరూపించుకోలేకపోయాడంటూ కామెంట్స్ చేస్తున్నారు. రవీంద్ర జడేజా, శార్దుల్ ఠాకూర్ కూడా వెంట వెంటనే అవుట్ అవడంతో టీమిండియాకు నష్టం చేకూరింది. ఇక రెండో ఇన్నింగ్స్లో అయినా వీళ్లు రాణించాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు.